jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. దీపావళి అనేది మన భారతీయులకు చాలా ముఖ్యమైనటువంటి పండగ, ఘనంగా జరుపుకుంటాము. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయులు అంతమంది కూడా దీపావళిని ఘనంగా జరుపుకుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే మరీ ఇంకా చక్కగా జరుపుకునేటటువంటిది. మరి దీనికి దీపావళి రోజున లక్ష్మీదేవి పూజ కూడా చేస్తారు. లక్ష్మీదేవి పూజకి కావలసినటువంటి వస్తువులు ఏమిటి అని అంటే, లక్ష్మీ పూజ కోసం అవసరమైనటువంటి వస్తువులు చూస్తే పూజలో లక్ష్మీ దేవి విగ్రహము లేదా గణేశుడి విగ్రహము లేదా చిత్రపటాలు ఉంటే సరిపోతుంది. వాటికి పసుపు, కుంకుమ, చందనము ఉంచాలి. మరి పసుపు కలిపినటువంటి బియ్యము, అక్షతలు ఉంచాలి, పూలు ఉంచాలి, తులసి, కమలం ఇట్లాగా పంచామృతం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెరతో చేసినటువంటి పంచామృతం, నెయ్యి దీపాలు వెలిగించాలి, కలశం ఉంచాలి, తులసి పత్రాలు, కర్పూరం, హారతి పాత్ర ఉంచాలి, హారతి ఇవ్వాలి పూజ అనంతరం కూడా. అట్లాగే స్వీట్లు, ప్రసాదంగా పిండి వంటలు, పండ్లు, బెల్లము, గుడ్, అలాగే కొబ్బరికాయ, ప్రత్యేక వస్తువులు, మామిడి, పలాష్, మర్రి జటామసి, బాచు బాచుగుర్రపు లాయం, ఎలిఫెంట్ లాయంకు మెచ్చు అయితే బిల్లు. ఈ విధంగా పాత్ర గోమతి, చక్ర, లక్ష్మీ షెల్, లక్ష్మీ నిధి, చంద్రిక, లోటస్ ఇట్లాగా రుద్రాక్షత రుద్రాక్షలు, తాంబే నాణేలు అలంకరణ, గృహరంగవల్లి అలంకరణ అంటే గృహాలను రంగవల్లులతో అలంకరించుకోవటం, మామిడాకులతో అలంకరించుకోవటం ఇట్లాగ చేయాలి. దీపాలు ఎర్రటి వస్త్రం ఉంచాలి, ఎర్రటి వస్త్రం అక్కడ పరవాలి, తర్వాత ఎర్రటి వస్త్రం మీరు ధరించుకోవాలి. పూజాపీఠానికి ఎర్రటి వస్త్రాన్ని వేయాలి. పూలమాల, ఆకులు, ఈ వస్తువులు లక్ష్మీ పూజ కోసం వినియోగించుకోవాలని, వినియోగించుకుంటే పూర్తి పూర్తిగా ఆ పూజ నిర్వహించడానికి ఉపయోగపడతాయి ఇవి అని చెప్పుకోవచ్చు. అయితే లక్ష్మీ దీపావళి రోజు లక్ష్మీ పూజకు ముహూర్తాలు ఏమిటి అని అంటే, పంచాంగం ఆధారంగా అమావాస్య తిథిని, ప్రదోష కాలాన్ని పరిశీలించడం అవసరం. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఒక ముఖ్య శుభముహూర్తాలు ఈ సంవత్సరం దీపావళి అమావాస్య తిథి అక్టోబరు ఇరవై మధ్యాహ్నం మూడు నలభై నాలుగు నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. అయితే అక్టోబర్ ఇరవై ఒకటి సాయంత్రం ఐదు యాభై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది పండితులు సూచించినటువంటి విధంగా. మరి ఈ ఏడాది లక్ష్మీ పూజకు ప్రదోషకాలంలో అక్టోబర్ ఇరవైన జరుపుకోవడం ఉత్తమం. ప్రత్యేక ముహూర్తం అక్టోబర్ ఇరవై సాయంత్రం ఏడు ఎనిమిది నిమిషములకు సెకండ్లకు అయితే నుండి ఎనిమిది పద్దెనిమిది నిమిషములు వరకు కూడా ఇందుకు లక్ష్మీ పూజ చేయడం అత్యుత్తమంగా భావించబడుతుంది. అయితే వృషభ లగ్నము ఈ అక్టోబర్ ఇరవై రాత్రి ఏడు ఇరవై ఒక్క నిమిషములకు నుంచి ఎనిమిది పంతొమ్మిది నిమిషముల వరకు కూడా వృషభ లగ్నంలో పూజ చేయడం ప్రత్యేకంగా శుభప్రదంగా సూచిస్తున్నారు పండితులు. ఈ విధంగా ఈ లగ్నాల్లో చేయండి. చేసి అందరూ కూడా కుటుంబం యావత్తు కూడా పూజలో పాల్గొని లక్ష్మీదేవి ఆశీస్సులు అనుగ్రహాన్ని పొందితే తద్వారా ఆ దేవదేవుని ఆ శ్రీ మహావిష్ణువుని ఆశీస్సులు కూడా మనకు లభిస్తాయి. జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి.